మమ్మల్ని ఆహ్వానించిన మా సహోదరులు గంగులయ్య అన్న గారు, ఉషారాణి అక్క గారికి నా హృదయపూర్వక వందనాలు. కుటుంబానికి, వారి పిల్లలందరికీ, వారి కుమారుడు కోడలకి నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నీ కూడి వచ్చిన మీ అందరికి కూడా మరి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ సమయానికి మనం ముగించుకుందాం. టైం చాలా తక్కువ సమయం ఉంది, ఆలస్యంగానే ప్రారంభించాల్సి వచ్చింది. అయినా పర్వాలేదు, మరి ఇంత ఏర్పాటు చేసుకున్నారు కనుక కొన్ని మాటలు, దేవుని మాటలు విని ఆ తర్వాత మనం కేక్ కటింగ్ చేసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం, బైబిల్ ఉన్నవారు కొంచెం చదివి సహాయం చేయండి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు స్పష్టంగా చదువుదాం.
బహు దుఃఖాక్రాంతురాలై
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి
వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు
బహుగా ఏడ్చుచు,
బహుగా ఏడ్చుచు,
సైన్యములకు అధిపతియగు యెహోవా,
సైన్యములకు అధిపతియగు యెహోవా,
నీ సేవకురాలనైన నాకు
నీ సేవకురాలనైన నాకు
కలిగి ఉన్న శ్రమను చూచి,
కలిగి ఉన్న శ్రమను చూసి
నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని, నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాని బ్రతుకు దినములన్నిటను
ఆ ఉమ్ ఆ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను
నేను వానిని యెహోవాకు నీకు
నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను.
అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని
ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా.
ఏలి ఆమె నోరు కనిపెట్టి.
దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ చదవబడిన వాక్యపు వెలుగులో నుండి కొన్ని సంగతులు మీరు మాకు అనుగ్రహించండి. నిలబడుతున్న మీరు ఆశ్రయించుని చోట్ల మరుగుపరుచుకొని నీ బిడ్డలు ఎంతో ప్రయాసతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రయాస వ్యర్థం కాకుండా మీ మాటలు జీవం కలిగిన మాటలు, అమూల్యమైన మాటలు, అందును బట్టి స్తోత్రం. మీరే సహాయం చేయండి. యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, వినండి జాగ్రత్తగా. ఇక్కడ మనం ఒక ప్రార్థన ఒక ప్రార్థన చేయడం చూస్తున్నాం. ఏం చూస్తున్నాం? ఒక ప్రార్థన చేస్తుంది. ఏంటి ఆమె చేసే ప్రార్థన? జ్వరం వచ్చింది, తగ్గిపోవాలి ఆమె. చెప్పండి, అదేనా? జ్వరం వచ్చింది, తగ్గిపోవాలి ఆమె, అదేనా? ఉద్యోగం లేదు, ఉద్యోగం రావాలి ఆమె, అదేనా? మరి ఏ ప్రార్థన? అర్రే, అక్కడే ఉన్నాడు పడ్డాక. అన్న ఏం ప్రార్థన చేసింది?
అమ్మా వాక్యం కొంచెం అర్థం చేసుకోండి. దేవుని స్తోత్రం. దేవుణ్ణి వేడుకునే విధానం, దేవుణ్ణి అడిగే విధానం చాలా ప్రాముఖ్యమైంది. బైబిల్ చెప్తుంది, అడగకనే మీరు పొందుకోలేకపోతున్నారు అని. తెలుసా మీకు ఆ వాక్యం? అడగకనే పొందుకోలేకపోతున్నారు అని. మరొక మాట కూడా మనకు తెలుసు. నాకు రెఫరెన్స్లు చదివించడానికి నాకు టైం తక్కువ ఉంది. అడుగుడి మీకు ఇవ్వబడును. తర్వాత మీరు చెప్పాలి, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తలుపును తీయబడును. అంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఏదైనా సరే మనం దేవుణ్ణి వేడుకోవాలి, దేవుణ్ణి అడగాలి. అడగందే అమ్మైనా చెప్పండి, సామెతలన్నా చెప్పండి కత్త. అడగందే అమ్మైనా అన్నం పెట్టదని ఒక సామెత ఉంది. Praise the lord. ఇక్కడ హన్న దేవుణ్ణి ఏమడుగుతుందంటే, నాకు ఆస్తి కావాలి, ఐశ్వర్యం కావాలి, ఆరోగ్యం కావాలి, సంపదలు కావాలి, నాకు భూములు లేవు, ఇది కాదు అడిగేదామె. నాకు ఒక బిడ్డను, ఒక మగ బిడ్డను నాకు దయచేయుము అని దేవుని వైపు చూసి ప్రార్థన చేస్తుంది. ఎందుకు ఆమె దేవుణ్ణి అడగవలసి వచ్చింది? మొదటి అధ్యాయము ఆరో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను.
యెహోవా లేకుండా.
సంతు అనగా సంతానము లేకుండా చేసెను. ఎవరు? దేవుడే. అక్కడ రాయబడింది, యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను అని రాయబడింది. మనందరికీ తెలుసు, కంచే చేను మేస్తే ఎవరికి చెప్పుకోవాలి అని. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ గర్భఫలం రాకపోవటానికి కారణము దేవుడే ఉన్నాడు అక్కడ రాయబడింది. మరి ఎలాగానే సంతానాన్ని సంపాదించుకోవాలి, పిల్లల్ని సంపాదించుకోవాలి, ఆశీర్వాదాన్ని పొందుకోవాలి? కమలాపురంలో ఉన్న డాక్టర్ గారు చేతులు పైకి ఎత్తేసాడు అనుకోండి, నా వల్ల కాదన్నారు అనుకోండి, వెంటనే ఏం చేస్తాం? కమలాపురం కాకపోతే కడప, కడప కాకపోతే తిరుపతి, ఎక్కడికోసాటికి వెళ్తాం. ఇక్కడ దేవుడే, ఎవరు? దేవుడే సంతు లేకుండా చేసిన రాయబడింది. మరి ఎలాగ దేవుడు దేవుని మనస్సు మార్చగలదామే? ఎలాగ దేవుడు దేవుని యొక్క దృష్టి ఆమె మీదకు మళ్లించగలదు? ఒక మనిషి మనస్సు మార్చటం మన చేత కావట్లేదు. మన ఇరుగు పొరుగు వాళ్ళు మాటలు మన మనం వాళ్ళతో మనం మాట్లాడలేకపోతున్నాం, వాళ్ళు మనతో మాట్లాడలేకపోతున్నారు. మన గోడు, మన బాధ, మన కష్టం ఇతరులకు అర్థం కావట్లేదు.
సంతు లేకుండా చేసిన దేవునికే మరలా ఏమని ప్రార్థన చేస్తుందంటే, నాకు ఒక్క మగ బిడ్డను దయచేసిన ఎడలా. వెంటనే వాడిని కలెక్టర్ని చేస్తా అనట్లేదు, లాయర్ని చేయాలి అనలేదు, ఉద్యోగస్తుని చేయాలనట్లేదు. యెహోవా నాకు నీకే. దేవునికి స్తోత్రం చేయరా, హల్లెలూయా. యెహోవా నాకు నీకే నేను అప్పగిస్తాను. బాగా వినండి, దేవుణ్ణి వేడుకునే విధానం చాలా మందికి తెలియదు ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుణ్ణి అడిగేటప్పుడు స్పష్టంగా అడగాలి. ఎలా అడగాలి? స్పష్టంగా అడగాలి. మీరు ఎవరైనా ఒకళ్ళు ఇక్కడ నిలబడి ఏదన్నా చెప్పాలనుకున్నారు అనుకోండి, అన్నారనుకోండి, ఎంతమందికి అర్థమైంది చెప్పండి? చెప్పండి. ఎవరికి అర్థం కాలేదు? అయ్యగారు వందనాలు, అయ్యగారు బాగున్నారు అయ్యగారు అంటే అర్థమైందా? అర్థమై మన ప్రార్థనలు కూడా ఎలా ఉన్నాయంటే, యేసు ప్రభు నీకు స్తోత్రం అని చెప్పేసి మొత్తం ప్రార్థన అంతా చేసి మళ్ళా యేసు ప్రభు నామంలో చెప్పండి అడుగుతున్నాము తండ్రి అంటున్నారు. ఆ ప్రార్థన కూడా ప్రార్థన చేసేటప్పుడు కూడా స్తోత్రం స్తోత్రం దేవా దేవా, ఇదే స్పష్టంగా అడగాలి దేవుణ్ణి. హల్లెలూయా చెప్దాం. ఇప్పుడు లెటర్ అనేది మనం పంపించేటప్పుడు ఒక ఉద్యోగానికో లేకపోతే దేనికైనా కానీ ఒక లెటర్ పంపించేటప్పుడు పిచ్చి గీతలు గీసినట్టుగా గీసారనుకోండి, అర్థమైద్దా దిద్దేవాడికి, చదివేవాడికి? అర్థం కాదండి. డాక్టర్లు లిస్ట్ రాసిస్తారు తెలుసా మీకు, స్లిప్ మందులు. ఫస్ట్ ఒక అక్షరమే ఉంటది, తర్వాత డి డ్రర్ అంత కదా, టి డ్రర్. కానీ వాళ్ళ చదువు వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి అర్థమవుద్ది. దేవుని స్తోత్రం చేయడం. కానీ ప్రార్థన అనేది ఎలా ఉండాలంటే స్పష్టంగా దేవుణ్ణి అడగాలి. సంతానము లేకుండా చేసిన దేవుని మనస్సును మార్చే ఒక బలమైన ప్రయత్నం అన్నా చేస్తుంది. హల్లెలూయా. ప్రార్థనకు మించినదేది లేదు. బైబిల్ చెప్తుంది, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఈమె సంతానం లేదు. ఎందుకు ఈ రోజు సంతానం అని ఎందుకు మాట్లాడుతున్నంటే, పుట్టినరోజు కనుక అన్న తన కుమారుడి విషయమే దేవుణ్ణి వేడుకున్న విధానము, యెహోవా సొంతు లేకుండా చేసిన చెప్పిన విధానము, మరలా అదే యెహోవా దేవుడు ఆమెను కనికరించినట్లుగా పంతొమ్మిదో వచనంలో అక్కడ ఉంటది, యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను అని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. ఇది మాకు వచ్చే అలవాటు, మీరు కూడా అలవాటు చేసుకోండి. హల్లెలూయా అంటే అదేదో భూతపాదంలో చూడమాకండి అమ్మా, అది దేవుని స్తుతించటమే. హల్లెలూయా, దేవుని స్తోత్రం చెప్పండి. కొంతమందికి అలవాటు ఉండదు, పర్లేదు.
ఏ దేవుడైతే సొంపు లేకుండా చేశాడో మరలా అదే దేవుని వైపు, అదే దేవుని మీద ఆధారపడి ఒక చిన్న ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థన ఏంటంటే, నీవు నాకు బిడ్డనిస్తే మరలా ఆ బిడ్డను తిరిగి నీకే నేను సేవకి అప్పగిస్తాను. హల్లెలూయా చెప్దామా? ఎందుకు ఈమె కుమారుడు కావాలని అడుగుతుందంటే, మళ్ళీ మధ్య ఒక సంవత్సరం క్రితం నా దగ్గరకు వచ్చారు అన్యులు. ఒక సహోదరి వచ్చింది, అన్న పెళ్ళయి ఐదు సంవత్సరాలు అయింది, పాప లేదు బాబు లేదు, ఏం చేయాలన్నా కనీసం కొడుకు అనేది పుడితే వారసత్వం ఉంటది, తల కొరువు పెట్టాలి, పున్నామ నరకం నుండి తప్పించాలి, ఒక కుమారుడు కుమార్తె కలిగితే బాగుండు అని అడుగుతా ఉన్నారు. ఈ హన్న పున్నామ నరకంలో తప్పించే కొడుకు కావాలను, తల కొరువు పెట్టే కొడుకు కావాలను కాదు ప్రార్థన చేసింది. నా నింద తొలగిపోవాలి, నా నింద తొలగిపోవాలి. ఈ రాత్రి వాక్యం పెట్టినప్పుడే చెల్లి తల్లి తమ్ముడు పలు రకాలుగా బాధించబడుతూ వేధించబడుతూ, ఉద్యోగం లేదని ఒక రకమైన వేదన, పిల్లలు పుట్టలేదని ఒక రకమైన వేదన, ఏమండి భర్త ప్రేమించట్లేదని, భార్య ప్రేమించట్లేదని, అత్తమామలు ప్రేమించట్లేదని, కుటుంబీకులు సరిగ్గా ఆదరించట్లేదని, లేకపోతే వ్యాపారం సరిగ్గా జరగటం లేదని, రోగం తగ్గలేదని, పలు రకాల బాధలు పలు రకాల వేదనలు మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ హన్నా కూడా ఉన్నటువంటి వేదన మనం చూస్తే, చాలా సంవత్సరాలైంది వివాహమై, కానీ సంతానం లేదు. నాకున్న నింద తొలగిపోవాలి. దేవునికి స్తోత్రం. నింద తొలగిపోవాలని ఏ దేవుడైతే గర్భమును మూసేశాడో మరలా అదే దేవుని యొక్క మనస్సు మార్చే ప్రయత్నం ఏం జరిగిందని, వనభోజనాలు జరుగుతా ఉన్నాయి, వనభోజనాల్లో కూర్చోలేదు, ఏడుస్తూ దేవుని మందిరంలోకి వెళ్ళింది. బాగా గమనించండి, ఏడుస్తూ దేవుని మందిరంలోకి వెళ్ళింది. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఉన్నారు కదా, ప్రైజ్ లార్డ్. ఇక్కడ అందరూ ఏడున్నారు, గంగులయ్య అన్నగారు మంచి భోజనం ఏర్పాటు చేశారు, అందరూ భోజనం చేస్తాం. వినండి, ఇక్కడ ఉండకుండా ఎవరన్నా వెళ్ళి ఏడుస్తున్నారు అనుకోండి ఇంట్లో, ఎలా ఉంటది? ఆమెకి ఏదో బాధ, ఏదో కష్టం ఉంది, బాధ ఉందని అర్థం. అలాగే నీ హన్నా కూడా చక్కగా వనభోజనాలు జరుగుతూ ఉన్నాయి, అందరూ పాటలు పాడుతూ సంతోషంగా కోటలో ఉన్నారు. ఈమె మాత్రం ఏడ్చుకుంటూ దేవుని యొక్క మందిరానికి వెళ్ళింది. హల్లెలూయా. ఏడ్చుకుంటూ దేవుని మందిరానికి వెళ్ళింది. ఎందుకు వెళ్ళిందయ్యా? పండుగలో గాని ఆ సంతోషంలో గాని లేదు. ఎందుకంటే ఆమెకున్న వేదన అలాంటిది, బాధ అలాంటిది. దేవునికి మనసారా చెప్పుకోవాలని దేవుని మందిరానికి వెళ్ళి మొరపెడుతూ ప్రార్థన చేస్తూ ఉంది. Praise Lord. ఆమె ఏడ్చిన ఏడుపు, చేసిన ప్రార్థన చుట్టుపక్కల వాళ్ళందరికీ ఎలా ఉందంటే ఆశ్చర్యంగా ఉంది. ఏంటి ఆశ్చర్యం?
ఈమె తాగి ఊగుతుంది అనుకుంటున్నారు వాళ్ళు. మత్తురాలై తాగి ఊగుతుంది ఏంద్ర పొద్దున్న ఏంది గోల బాబు అని. చూడండి, కొంతమంది ఇంట్లో ఏడ్చి ప్రార్థన చేస్తే కొంతమందికి నచ్చదు. నచ్చిద్దా? ఏంది ఏం రోగం వచ్చింది, ఎందుకు ఏడుతున్నావు అంటున్నారు కొంతమంది. ఎందుకు ఏడుతున్నావు, ఏడవాల్సిన అవసరం లేదు అంటున్నారు. కానీ ఎందుకు ఏడుపు వస్తుంది, ఎందుకు బాధ వస్తుంది అంటే ఆ బాధ భరించే వాళ్ళకే తెలుస్తుందండి. ఏడ్చి ప్రార్థన చేస్తా ఉంది, కన్నీళ్లు కారుస్తూ ఉంది. దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి ఇదిగో మరుసటి సంవత్సరం నీ కౌగిట కుమారుని ఉంచుతానని చెప్పాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఏమండి, ఎలాగా దేవుడు యెహోవా సంతు లేకుండా చేసినని చెప్పి రాయబడిన ఆ వచనం ఎలా మార్చగలిగింది? ఎలా మార్చగలిగింది ఆమె? రికమెండేషన్ పెట్టుకుందా? లేదండి. ప్రార్థనకు మించిన ఆయుధం మరొకటి లేదు. ప్రార్థన చాలా బలమైంది. క్రైస్తవ జీవితానికి ప్రార్థన చాలా వెన్నుముక లాంటిది, ఊపిరి లాంటిది. ఆ ప్రార్థన జీవితము, ఆ ప్రార్థనే దేవుని మనస్సును మార్చేసింది. ఏం మార్చింది దేవుని మనస్సు? సంతు లేకుండా చేసిన ఆ దేవుడే మరలా అంటున్నాడు, నేను నీకు కుమారుణ్ణి అనుగ్రహిస్తాను. హల్లెలూయా చెప్దామా? దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఏడుస్తూ వెళ్ళింది. ఎలా వెళ్ళింది? ఏడుస్తూ ముక్కు చీదుకుంటూ తల బాదుకుంటూ వెళ్ళింది. తిరిగి వచ్చేటప్పుడు ఎలా వస్తుందంటే చాలా సంతోషంగా వస్తుంది. ఇరుగు పొరుగు వాళ్ళందరూ అడుగుతున్నారు, ఏం శ్యామల ఏడుస్తూ పోయావు కదా, ఏంది అంత సంతోషంగా వస్తున్నావు అని అడిగితే ఆమె ఏం చెప్తుంది, శ్యామల నేను వెళ్ళేటప్పుడు నాకు సంతానం లేదని దేవుని పాదాలు పట్టుకుని ఏడ్చాను. నాకు దేవుడు అక్కడ వాగ్దానం చేశాడు, నీకు నేను కుమార్తెను ఇస్తానని. హల్లెలూయా చెప్దామా? అది మీకు అర్థం కావటానికి శ్యామల పేరు చెప్తున్నాను.
హల్లెలూయా.
నాకు దేవుడు సమాధానం ఇచ్చాడు అంటే మందిరానికి వెళ్ళక మునుపు ఏడుపు, చర్చికి వెళ్ళక ముందు దుఃఖం, దేవుని పాదాల దగ్గరికి వెళ్ళక ముందు వేదన, యేసు ప్రభు దగ్గరికి రాకముందు అసమాధానం, రోగం, బలహీనత, కుటుంబ సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, దయ్యాల చేత పీడించబడే విధానం. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వచ్చిందో, దేవుని పాదాల దగ్గరకు వచ్చిందో, జీవం కలిగిన దేవుని మందిరం దగ్గరకు వచ్చిందో, వెళ్ళేటప్పుడున్న ఏడుపు ఏ తిరగొద్దు, వచ్చేటప్పుడు లేదు. స్తోత్రం చేద్దామా?
హల్లెలూయా.
ఎందుకు లేదు? దేవుడంట కన్నీళ్లు తుడిచే దేవుడంట. ఏ దేవుడండి ఆయన?
నీరు తుడిచి
కనికర పూర్ణుడా నీ కృప బాహుళ్యమే, ఉన్నతముగా నిన్ను ఆరాధించుటకు అనుక్షణమున నీ ముఖ కాంతిలో నిలిపి నూతన వసంతములు చేర్చెను. జీవించదని కొరకే అర్పించదని జీవించదని కొరకే అర్పించదని అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రార్హుడా. దేవునికి స్తోత్రం లేదమ్మా.
హల్లెలూయా.
కాబట్టి ఏడుస్తూ వెళ్ళిన ఆమెకు వచ్చేటప్పుడు ఎలా వచ్చింది చెప్పండి? సంతోషంగా. ఏం ఎలా సంతోషంగా రాగలిగిందంటే దేవుడు ఆమె కన్నీళ్లు తుడిచాడు, దేవుడు ఆమెను ఓదార్చాడు, దేవుడు ఆమెకు సహాయం చేశాడు. ఈ రోజు కోట్ల డబ్బులు ఉన్నాయి కానీ సంతానం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. బైబిల్ చెప్తుంది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం.
బహుమానం.
ఈ మా పరిచర్యలో దాదాపుగా ఇరవై ఎనిమిది మంది, నేను రాసి పెట్టుకున్నాను, ఇరవై ఎనిమిది మంది సంతానం లేక జీవం కలిగిన దేవుని పాదాల దగ్గరికి వచ్చారు. ఒక అతను అన్నాడు, ఈ సంవత్సరం పిల్లలు పుట్టకపోతే నీకు విడాకులు ఇచ్చేస్తానన్నాడట. ఒక చెల్లి చెప్పింది నా దగ్గరికి వచ్చి రెండు మూడు సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఆవిడకి ఇద్దరు పిల్లలు. హల్లెలూయా చెప్తావా?
హల్లెలూయా.
దేవుడు కన్నీళ్లు తుడిచే దేవుడు. ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉంటే స్వస్థంగా ఉండాలండి, స్వస్థంగా ఉండాలి. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను, నాకు టైం తక్కువ ఇచ్చారు, పర్లేదు, రైట్, మంచిది. మత్తయి సువార్త ఇంకొక మాట, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు చదువుదాం. ఒక ఐదు పది నిమిషాలు నేను ముగిస్తాను. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం.
ఆయన కొండ మీద నుండి ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు
ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజను సమూహములు ఆయనను వెంబడించెను.
ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయ
ఆ కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆ చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే.
చేయగలరు. అందుకు ఆయన చెయ్యి చాపి వానిని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడ కమ్ము చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను.
గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏమంటే వెంటనే ఏమైందంట? వాని కుష్ఠరోగము ఏమైంది? వెళ్ళిపోయింది. వెంటనే కుష్ఠవ్యాధి పూర్తిగా మందుల వల్ల నయమవుతుందా? తెలిసిన వాళ్ళు చెప్పండి. కుష్ఠవ్యాధి అంటువ్యాధి అన్న సంగతి మనకి తెలుసు. ఇప్పుడంటే మన మధ్యలో సమాజంలో తిరుగుతున్నారు కానండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసు ప్రభు కాలంలో కుష్ఠవ్యాధి కలిగిన వారిని ఊరు లోపలికి రానివ్వరండి.
దాని చివరి
వినండి, నేను ముగిస్తాను ఐదు నిమిషాలు. లోపలికి రానీరు, ఊరి ఊరు వెలుపలే గవిని ఎదుటే, పొలిమేర అవతలే వాళ్ళు ఏ కొండల్లోనో అడవుల్లోనో నివాసం చేసేవాళ్ళు. కుటుంబంతో సంబంధం లేదు, తల్లిదండ్రులతో సంబంధం లేదు. ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎన్ని సంపదలున్నా, ఎన్ని భవనాలున్నా కలిసి సంతోషించేటువంటి భాగ్యం వాళ్ళకి లేదు. సరైన ఆహారం ఉండేది కాదు, సరైన వస్త్రం ఉండేది కాదు. చీము రక్తం ఎప్పుడు కారుతూ ఉంటుంది. బాగు చేసే వాళ్ళు లేరు, సరైనటువంటి వైద్యం లేదు, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ లేదు. ఆ పరిస్థితుల్లో అడవులకి, ఏమంటే అరణ్యాలకు పరిమితమైన ఒక వ్యక్తి యేసు వైపు చూసి అడుగుతూ ఉన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా అని అడుగుతున్నాడు. హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
నీకు ఇష్టమైతే అని ఎందుకు అడిగాడు? చాలా మంది అతనంటే ఇష్టం లేదు, చాలా మంది అతను ఇష్టపడలేదు, చాలా మంది అతను దగ్గర తీసుకోలేదు, చాలా మంది అతను ప్రేమించలేదు, చాలా మంది అతను వెలివేశారు, కుటుంబీకులే వెలివేశారు, అందరూ రోడ్డు మీదకి వదిలేశారు, అడవులు వెళ్ళిపోయాడు, కొండల్లోకి వెళ్ళిపోయాడు. అందుకన్నాడు, ప్రభువా నీకైనా ఇష్టమైతే నువ్వైనా నన్ను ప్రేమిస్తావా? నువ్వైనా నా స్థితిని మారుస్తావా? నువ్వైనా నా బ్రతుకును మారుస్తావా? నా జీవితం విచ్ఛిన్నం అయిపోయిందయ్యా, కుటుంబంతో ఉండే భాగ్యం లేదయ్యా, నా తోటి స్నేహితులతో ఉండే అవకాశం నాకు లేదయ్యా, ఈ కుష్ఠవ్యాధి నన్ను అడవులకి, అరణ్యాలకి, కొండలకి, లోయలకి, అడవులకి నన్ను ఇదిగో బానిసలు చేసింది. నువ్వైనా నీ వలనవుతుందా నన్ను బాగు చేయటం నీకు ఇష్టమైతే అని అడిగితే ప్రభు ఏమన్నాడంటే, అయ్యో నా వల్ల కాదు అనలేదు నా దేవుడు. హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
యేసయ్యకి అసాధ్యమైంది ఏది లేదండి.
ఏది లేనే లేదు.
దేవుడు వినండి, దేవుడు అంటున్నాడు నిన్ను శుద్ధినిగా చేయటం నాకిష్టమే.
నాకు ఇష్టం.
దేవునికి స్తోత్రం చెబుదామా?
హల్లెలూయా.
ఎవ్వరూ ప్రేమించినటువంటి ఒక వ్యక్తి, ఎవరు ఆదరించినటువంటి ఒక వ్యక్తి, ఎవరు దగ్గర తీనటువంటి ఒక వ్యక్తిని ఎవరు హక్కును చేర్చుకున్నారు? ఎవరు దగ్గర తీసుకున్నారు? యేసు. అతన్ని కౌగులించుకుని, అతన్ని ముట్టి, అతనుకున్న కుష్టి వ్యాధి అంతటిని ఏం చేశారు దేవుడు? పోగొట్టాడు. చెప్పకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు చెప్తాం దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకంటే నేను ప్రకటించే దేవుడు వ్యాధిని మాత్రమే కాదు, కనిపించే వ్యాధిని కాదు, కనిపించక నీ పతనానికి, నీ యొక్క దౌర్భాగ్యపు స్థితికి, నీ అనారోగ్యానికి, నీ శాపానికి కారణమైన పాపమనే వ్యాధి ఉంది. అదే చెప్తున్నారు యిర్మీయా గ్రంథం, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. ఆ వ్యాధి అదే పాపం, దానిని బాగు చేయటానికే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మనిషి కుమారుడిగా యేసు క్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఏ పాపములో, ఏ శాపములో, ఏ రోగములో, ఏ పరిస్థితిలో నువ్వు పడి ఉన్నా, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, స్నేహితులు ఎవరు నిన్ను ప్రేమించకపోయినా, అప్పును చేర్చుకోకపోయినా, ఇదిగో నా ప్రభు రెండు చేతులు నీ వైపు చాశాడు దినమెల్లా. ఇదిగో ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పి ఆ శిలువలో పిలుస్తున్న దేవుడు ఆ కలవారిగిరి శిలువలో నిన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు. ఇదిగో నిన్ను బాగు చేయటం ఆయనకి ఇష్టం.
నీ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చడం ఆయనకి ఇష్టం. నీ కన్నీళ్లు తుడవటం ఆయనకి ఇష్టం. అయితే నువ్వు ఒకటి చెయ్యాలి. కులమని, మతమని, జాతని భేదము లేకుండా జీవము కలిగిన యేసయ్య వైపు నువ్వు ఈ రాత్రి చూడగలిగితే ఆయన నిన్ను బాగు చేయటమే కాదు, ఆయన నిన్ను సజీవ సాక్షిగా నిలబెడతాడు. దేవునికి స్తోత్రం చేయదామా?
హల్లెలూయా.
ఆయన అందరికీ దేవుడు అండి. Not only Midutur, not only Kamalapuram, ఆయన అందరికీ ప్రభు, ఆయన అందరికీ దేవుడు. ఒక కులానికి మతానికి మాత్రమే కాదు, ప్రజలందరికీ ఆయన దేవుడై ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ దేవుడు అంటున్నాడు ఈ రాత్రి, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువారికి సమస్తము సాధ్యమే. ఈరోజు యేసు వైపును చూడగలిగితే కన్నీటితో ఉన్న నీవు, దుఃఖంతో ఉన్న నీవు, అసమాధానంతో ఉన్న నీవు సమాధానంతో సంతోషంతో నీ ఇంటిని దేవుడు నింపుతాడు, ఆనందంతో నీ ఇంటిని నింపుతాడు. అలాగే ఈ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి ఈ రోజు సాక్షిగా ఈ కుటుంబాన్ని నిలబెట్టాడు. ఈ గొప్ప సంతోషం నీకు కావాలని నువ్వు అనుకున్నట్లయితే జీవం కలిగిన యేసయ్య పాదాల దగ్గరకు వచ్చి ఒక చిన్న ప్రార్థన మీరు చేయగలిగితే నా దేవుడి రాత్రి మిమ్మల్ని దర్శించును గాక. మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి నువ్వు ఏ స్థితిలో ఏడుస్తున్నావో మోకరించ, చిన్న ప్రార్థన. ఏ స్థితిలో నువ్వు బాధపడుతున్నావో, ఏ స్థితిలో నువ్వు కన్నీళ్లు కారుస్తున్నావు, కేక్ తీసుకురండి, కేక్. ఏ స్థితిలో నువ్వు ఉన్నా, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నా, ప్రియ సహోదరి సహోదరుడా, కులమేదైనా, మతమేదైనా, జాతి ఏదైనా, పరిస్థితులు ఏవైనా, వేసారిపోయిన జీవితం, నలిగిపోయిన జీవితం, ఇదిగో తొట్టిల్లిపోయిన జీవితం, లేకపోతే నలగొట్టబడిన జీవితం, విచ్ఛిన్నమైనటువంటి జీవితం, పగిలిపోయిన జీవితం, ఏ స్థితిలో ఉన్నా నిన్ను బాగు చేయటం నా యేసుకి ఇష్టమే, నా దేవునికి ఇష్టమే నిన్ను బాగు చేయడం. నీకు గర్భఫలం ఇవ్వడం నా దేవునికి ఇష్టమే, నిన్ను బాగు చేయడం నా దేవునికి ఇష్టమే. ఆయన మనుషులను బట్టి లేకపోతే కులాన్ని మతాన్ని బట్టి ప్రేమించేవాడు కాదు. బైబిల్ చెప్తుంది, ఏ ఆయన లోకముని ఎంతో ప్రేమించును. ఆ ప్రేమ కలిగిన దేవుడి రాత్రి నిన్ను పిలుస్తున్నాడు, రాత్రి నేను పిలుస్తున్నాడు. అయ్యా నా దగ్గరకు వస్తావా? నా యొద్దకు వచ్చిన వారు నేను ఎంత మాత్రము త్రోసివేయనని చెప్పాడు. ఈరోజు చిన్న ప్రార్థన చేయక్క, గర్భఫలమే కాదు, ఉద్యోగమే కాదు, వ్యాపారమే కాదు, పాపమే కాదు, శాపమే కాదు, ఏ పరిస్థితుల్లో నలిగిపోతున్నప్పటికీ నా దేవునికి ఇష్టమే నిన్ను బాగు చేయడం, నా దేవునికి ఇష్టం నీ కన్నీళ్లు తుడవడం, నీకు సంతోష సమాధానాలు ఇవ్వడం నా దేవునికి ఇష్టం. ప్రార్థన చేద్దాం.